ఎవరి ద్వారాగా ఏమి బయలుపరుస్తారో ఎవరికి తెలీదు. ఆయన వాడికి ఆయన ఇష్టం. అది మానవుడు పిలుస్తున్నాడు, అయ్యా నన్ను వాడుకుంటే వాడుకోడు. ఆయన ఎవరిని ఏర్పరుస్తున్నాడో ఆయనకి ఇవ్వాల్సిన ఇస్తాడు, ఆయన ద్వారా నడిపిస్తాడు. అన్నిటిలో అన్ని విషయాలు తెలియపరుస్తాడని రాజు అనుకున్నాడు. కానీ రాజే అక్కడి నుంచి వెళ్ళిపోతాను రాజుకు తెలుసా? బలమైన వాటిని బలిష్ఠిగా చేశానని కూడా దేవుడు చూపించాడు. రాజ్యంలో జరగబోయే సంగతులన్నీ కూడా దేవుడు ఆ రాజుకి ఎదురు పెట్టాడు. కానీ ఆ రాజు కలవరపడ్డాడు తప్ప చెప్పేవాళ్ళు లేక బాధపడ్డాడు. దాన్ని బట్టి దేవుడు దానియేలును పంపించి ఆయన కలభావంతా ఇప్పించాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది ఏమని అంటే, శిక్షను ప్రేమించేవాడు గద్దింపుకు లోపడతాడు. అతడు ఎలాంటి వాడు అని మనం చూస్తే ప్రియుల, జ్ఞానాన్ని కూడా ప్రేమిస్తాడు. శిక్ష ప్రేమించలేని వాడు జ్ఞానాన్ని ఎలా ప్రేమిస్తాడు? ప్రేమించలేడు. అతడు ఎలా ఉంటాడు అంటే తన హృదయంలో కఠినమైన ఆలోచన పెట్టుకుంటాడు. ఇలా వాక్యం చెప్పారు, నా గురించి అన్నారు. నీ కీడుని బట్టి దేవుడు జరగబోయే సంగతిని ప్రవచిస్తే ఆ ప్రవచనం నమ్మరాడు. దేన్ని నమ్ముతారంటే వాళ్ళు ఇరుగు పొరుగు నమ్ముతారు. నాకంటే ముందు వెళ్ళి అని చెప్పారు కాబట్టి నా విషయాలు ఆవిడకి ఎలా తెలుసు? ముందు వెళ్ళింది కదా, ఒక అరగంట ముందు కూర్చుంది, అన్ని నా గురించి చెప్పుకుంటా ఉంది అంటారు. వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఇరవై రెండవ వచనం చూడండి, సామెతలు ఇరవై రెండు ఆధ్యాయం మొదటి వచనం అది.
వెంటనే పలుకు.
వెండి బంగారాల కంటే దయ కోరదగినది. నిజమే, ఐశ్వర్యవంతులు దరిద్రులను కలుసుకున్నారు, వారందరూ కలగజేసిన వారు ఎక్కువయ్యారు.
బుద్ధిమంతుడు అపాయము వైపు.
చూడండి ప్రియులారా, ఎలా అనగా గొప్ప ధనవంతులు కొంతమంది చెప్పుకుంటారు, ఏం మాట్లాడు డబ్బు గురించే మాట్లాడతారు. నువ్వు వాక్యం గురించి మాట్లాడు, మాకు ఏం తెలియదు కాదండి అబ్బా, మేము అట్లాగా మేము ఇట్లాగా అంటారు. తల్లి ధనంతో మంచి పేరేం వచ్చింది. ఒకవేళ ఐశ్వర్యం ఉన్నంత మాత్రాన మంచి పేరు రాదు. నీ ప్రవర్తన సరిలేనప్పుడు ఎంత ధనమున్నా వేస్ట్ అన్నాడు. అందుకే ఇక్కడ రాస్తాడు ఒక మాట, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారం దయ కోరదగినది. ఏమీ లేకపోయినా ఒకళ్ళు సహకారానికి ముందెళ్తారు. అన్నీ ఉన్నా ఇప్పుడు కూడా ఎప్పుడు వాళ్ళు గబాలు ఎలాంటి ఆపద వచ్చినా.